కానీ ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, దయచేసి ఎప్పుడూ కూడా ఎప్పుడూ కూడా దేవుణ్ణి తిట్టే ప్రయత్నం కానీ, దేవుణ్ణి దూషించే ప్రయత్నం కానీ, దేవుణ్ణి విడిచిపెట్టే ప్రయత్నం కానీ మనం చేయొద్దు. అది మంచిది కాదు, అస్సలు మంచిది కాదు. యోబు అలా విశ్వాసంగా ఉంటే దేవుడు మళ్ళా డబల్ ఆశీర్వాదాన్ని ఇచ్చాడు. మళ్ళా పది మంది పిల్లల్ని ఇచ్చాడు. ఎస్, ఓర్పు ఎక్కువ ఉండాలి క్రైస్తవులకి, సహనం ఎక్కువ ఉండాలి క్రైస్తవులకి. బాధలో కూడా నవ్వటం నేర్చుకోవాలి. ఏంటమ్మా? బాధలో కూడా నవ్వటం నేర్చుకోవాలి. సమాధి కార్యక్రమాలకు ఎక్కువ వెళ్తూ ఉంటే జేమ్స్ అన్నని తిడతా ఉంటాడు, నెహెమ్యాని తీసుకెళ్ళొద్దు సమాధి కార్యక్రమానికి, ఎందుకంటే అడిగిపోయాడు కూడా నవ్వుడే. చాలాసార్లు చెప్పి నెహెమ్యా నవ్వొద్దని, మరి నవ్వకుండా ఎట్లున్నావు, మరి ఏడవలేము. మరి మొన్న కూడా ఒక కార్యక్రమం దగ్గరికి వెళ్తే నవ్వకయ్యా ఎవడు అన్నాడు. మరి ఇప్పుడు చచ్చిపోతే ఏడవాలా? ఏడిస్తే లేచి వస్తాడా? అంతే. శ్రమలోనైనా సంతోషంలోనైనా మనము దేవుణ్ణి స్తుతించడమే మన ఆయుధంగా మన మనం పెట్టుకోవాల్సిన వారమై ఉన్నాం. మరలా చెప్తున్నాను, మరి ఎందుకు ఈ మాటలు ప్రభు నాతో మాట్లాడుతున్నాడో తెలియదు. జాగ్రత్తగా ఉండటంలో తప్పు లేదు అమ్మా, జాగ్రత్తగా ఉండాలి, ఖచ్చితంగా ఉండాల్సిందే. అక్రమంగా అన్యాయంగా పాపంలో ఉండి ఏమన్నా జరిగితే దానికి ఎవడు బాధ్యుడు కాదు. తాగి తాగి చస్తే ఎవడు బాధ్యుడు దానికి? తిరిగి తిరిగి ఎవడన్నా చస్తే ఎవడు బాధ్యుడు దానికి? దానికి ఏం బాధ్యత లేదు. నువ్వు మంచిగుండి కూడా, ప్రార్థనాపూర్వకంగా ఉండి కూడా, పరిశుద్ధంగా ఉండి కూడా, నీతిగా ఉండి కూడా, న్యాయంగా ఉండి కూడా ఏమన్నా జరిగితే అప్పుడు కొంచెం ఆలోచించి, ప్రభువా దీన్ని ఎదుర్కొనే శక్తి నువ్వు, ఓర్చుకునే శక్తి నువ్వు, భరించే శక్తి నువ్వు, జయించే శక్తి నువ్వు అని దేవుణ్ణి అడగాలి. అంతే. అంతేగాని మన ఊరకనే ప్రతిదానికి దేవుని మీద నింద వేయకూడదు. ఆయన లాంటోడు కాదండి. ఇంకా చెప్పాలంటే ఆయన భక్తిహీనులను కొన్నిసార్లు మొత్తినట్లుగా బైబిల్లో ఉంది, కానీ భక్తులను ఎప్పుడు ఆయన ఏం చేయలే. అలాంటి వాడైతే యోబుని ఆయనే మొత్తేవాడుగా. ఏమన్నాడు? నువ్వే చెయ్యి ఆ పని, నేను చేయలేనన్నాడు. అందులో ఇంకోటి ఏంటి తెలుసా? మనం నీతిమంతులమైనప్పుడు, పరిశుద్ధులమైనప్పుడు, ప్రార్థనాపరులమైనప్పుడు మన మీదికి ఎవడైనా వస్తే వాని సంగతి ఏందో చూస్తాడు దేవుడు. ఊరుకుంటాడా? నేను నిన్ననే ఎస్తేరు గ్రంథం చదివాను. మొర్దెకై మంచి భక్తిపరుడు,
రెండు ఆరు.
హామానుకి ఎందుకు మొక్కలేదయ్యా? నేను యూదుడను గనక ఇలా చెయ్యజాలన్నాడు అంతే. గర్వతో కాదు, అహంకారంతో కాదు, లేకపోతే ప్రెస్టేజ్తో కాదు. అందరూ మొక్కుతున్నారు హామానుకి, వంగి నమస్కరిస్తున్నారు. కానీ మొర్దెకై అలా చేయలేదు. ఎందుకు? నేను యూదుణ్ణి అలా చేయకూడదు, నా దేవుడికి తప్ప నేను వేరొకరికి మొక్కకూడదు కాబట్టే నేను అలా చేయలేదనేసరికి హామానుకి బీపీ ఎక్కువైపోయి మొర్దెకై ఒక్కనే చంపితే ఏం బాగుంటది, మొర్దెకై జాతి వాళ్ళందరినీ, యూదులందరినీ చంపేద్దాం అనుకుంటాడు. ఉరికొయ్య కూడా తయారు చేస్తాడు. కానీ దేవుడు అంత ఈజీగా వదిలిపెడతాడా భక్తుల్ని? దేవుడు అంత ఈజీగా భక్తుల ప్రాణాలు పోగొడతాడా? యాభై అడుగుల ఉరి కంబాన్ని మొర్దెకై కోసం తయారు చేసిన హామాను అదే ఉరి కొయ్య మీద ఉరి తీయింపబడ్డాడు. దేవుడు అలా మార్చేశాడు అంతే, శాసనాన్ని మార్చేశాడండి. అసలు నమ్మరు మీరు, ఒకసారి రాజు చేత శాసనం జారీ అయిన తర్వాత దాన్ని మార్చడం ఎవ్వరి చివరికి రాజు వల్లే కాదండి.
సంభవం.
కానీ దేవుడు ఏం చేశాడు? మార్చేశాడు అంతే. అంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉండి మనం చిన్న చిన్న వాటికి భయపడుతూ, బాధపడుతూ, అలుగుతూ, సలుగుతూ, పులుగుతూ నాన్ సెన్స్ ఇదంతా అస్సలు ఒప్పుకోదు. ఉన్నంతకాలం ప్రభు కోసం ఉందాం. టైం వచ్చినప్పుడు మనమైనా పోవాల్సిందే, ఇంకెవరైనా పోవాల్సిందే. ఎవరు గ్యారంటీ? పోయేదంత అక్కడికే కదా. ఆడికి పోయే ప్రయత్నం చేయండి ముందు. అమ్మా పోతే పోయారు కానీ ఏంది, ఆడికి పోయే ప్రయత్నం చేయండి మళ్ళీ. అందుకే అందరూ అందరూ ధన్యులు కాదు. ప్రభువునందు మృతి నొందు మృతులు ధన్యులు, చచ్చిన వాళ్ళందరూ ధన్యులు కాదు. ఎవరైతే యేసు నందు చనిపోతున్నారో వాళ్ళు ధన్యులు. ఇప్పుడు మా అమ్మ చెప్పిందిగా, ఎప్పుడైనా పోయేదే అని. పోవటమే. ఉండడానికి అసలు ఇష్టపడకూడదు. క్రైస్తవుడు అంటే అసలు ఉండడానికి ఇష్టపడకూడదు. ఆయన ఉంచితే సరే ప్రభు నీ ఇష్టం అంటమే తప్ప, చిట్టిపాటి ప్రకాష్ లాగా, చిట్టిపాటి ప్రకాష్ అయ్య గారు లాగా ఉంచితే నీకు లాభం, తీసుకపోతే నాకు లాభం, నీకేది ఇష్టమైతే అది చేయాలనంట. ప్రతి బర్త్డేకి చేసుకునే ప్రార్థన అదే. ఏంటి?
నీకు లాభం.
ప్రభువా ఉంచితే నీకు లాభం, ఎందుకంటే నీ సేవ చేత కాబట్టి. తీసుకున్నాం అనుకో నాకు లాభం, ఎందుకంటే ఇవన్నీ తప్పుతాయి, ఈ బాధలు, ఈ కష్టాలు, ఈ శ్రమలు ఇవన్నీ తప్పుతాయి కాబట్టి. సరే అదేమైనా నేను మళ్ళీ నా ఇష్టం కోరుకోవట్లేదు, గెత్సెమనే తోటలో యేసయ్య చేసినట్టుగా నీ ఇష్టమే, ఉంచితేనేమో నీకు లాభం, తీసుకుంటే నాకు లాభం, కాబట్టి నీకేది ఇష్టమో అది చెయ్యి అంతే.
బతకాలని కోరుకుని ఏదో సుఖపడాలా, సంతోషించాలి, ఏముంది? మీరు ప్రసంగం చదవని జీవితం మీద విరక్తి వచ్చింది మీకు. అమ్మా, మీ అందరికీ హోంవర్క్ ఏంటంటే ఈ వారంలో ప్రసంగి గ్రంథం చదవండి, అంతే. మంచి ప్రసంగం అది. ప్రసంగ గ్రంథం అంటే ఒక మంచి ప్రసంగం. వ్యర్థం వ్యర్థం వ్యర్థం, మొత్తం వ్యర్థమే అంటాడు. దానికి ఎక్స్ప్లెనేషన్ కూడా ఉండదు మళ్ళీ. అదంతా చదివి నిజమే నిజమే అనిపిస్తుంది మీకు, నిజమే వ్యర్థమేగా, ఎందుకు ఇదంతా అనిపిస్తుంది. Praise the Lord. దేవుడు ఒక్కడే అర్థమైన వాడు, దేవుడు ఒక్కడే మంచివాడు, దేవుడు ఒక్కడే ఎప్పటికీ ఉండేవాడు. దేవుని రాజ్యమే శాశ్వతం. ప్రాణం శరీరం వేస్ట్, ఆత్మయే జీవింప చేయుచున్నది. ఇది మనకు శాశ్వతం కాదు. శాశ్వతమైన రాజ్యం లోకం ఒకటి మనకి ఉన్నది. చనిపోయిన తర్వాత అక్కడే మనకి నిత్య విశ్రాంతి. అక్కడ దుఃఖం ఉండదు రాహేలమ్మ, అక్కడ కాళ్ళ నొప్పులు ఉండవు, అక్కడ కన్నీరు ఉండవు, అక్కడ ఆకలి ఉండదు. యుగ యుగాలు తరతరాలు దేవునితో హ్యాపీగా ఉంటాం. దానికోసం ప్రయాసపడాలి కానీ ఈ లోకంలో ఏదో పిచ్చివాడి కోసం ప్రయాసపడి ఈ మళ్ళీ పిచ్చివాడికి దేవుణ్ణి తిట్టి దేవునికి దూరం అయిపోయే పరిస్థితులు రాకుండునుగాక. దేవుడు అటువంటి గొప్ప కృప మనందరికి అనుగ్రహించునుగాక. కళ్ళు మూసుకుందామా?